మన చుట్టూ ఉన్న ఈ ప్రపంచంలో కొన్ని లక్షల రకాల జీవులున్నాయి. పురుగుల నుంచి తిమింగలాల వరకు, చిన్న బ్యాక్టీరియా నుంచి పెద్ద మర్రి చెట్ల వరకు. మరి వీటన్నింటినీ మనం ఎలా అర్థం చేసుకోవాలి? వాటిని ఎలా ఒక క్రమంలో పెట్టాలి? ఈరోజు మనం జీవ వర్గీకరణ అనే ఒక అద్భుతమైన ప్రపంచంలోకి వెళ్దాం. ప్రకృతి అనే ఈ భారీ లైబ్రరీని శాస్త్రవేత్తలు ఎలా ఆర్గనైజ్ చేశారో చూద్దాం.
ఎనభై ఏడు లక్షల జాతులు! అమ్మో, ఆ సంఖ్య వింటేనే కళ్ళు తిరుగుతాయి కదూ! ఇది కేవలం ఒక లిస్టు తయారు చేయడం లాంటిది కాదు. ప్రకృతి అనే ఒక పెద్ద పజిల్లో ప్రతి జీవికి దాని సరైన స్థానం ఎక్కడుందో కనుక్కోవడం లాంటిది. మరి ఈ అసాధ్యమనిపించే పనిని మన శాస్త్రవేత్తలు ఎలా మొదలుపెట్టారో చూద్దాం.
సరే, మన మొదటి భాగం ఒక అసాధ్యమైన గ్రంథాలయం. ఒక్కసారి ఊహించుకోండి, మీరు ఒక పెద్ద లైబ్రరీకి వెళ్లారు, కాని అక్కడ పుస్తకాలకు ఏ ఆర్డరూ లేదు. ఏ పుస్తకం ఎక్కడుందో తెలీదు. జీవులను వర్గీకరించే మొదటి ప్రయత్నాలు సరిగ్గా ఇలాగే ఉండేవి. మన కథ గ్రీస్లో మొదలవుతుంది.
చాలా ఏళ్ల క్రితం అరిస్టాటిల్ మన కంటికి ఏది కనిపిస్తే దాని ఆధారంగా జీవులను విడదీశారు. చెట్లు, పొదలు, మొక్కలు, ఎర్ర రక్తం ఉన్నవి, లేనివి. ఇది చాలా సింపుల్గా అనిపించినా అదొక గొప్ప ప్రారంభం. ఆ తర్వాత కొన్ని శతాబ్దాలకు కార్ల్ లిన్నేయస్ వచ్చి ప్రతిదాన్ని మొక్క లేదా జంతువు అనే రెండు పెద్ద బాక్సుల్లో పెట్టేశారు. ఇదొక విప్లవాత్మకమైన ముందడుగే, కాని ప్రకృతి అంత సింపుల్ కాదు కదా. ఈ రెండు బాక్సులు సరిపోలేదు.
ఇది ఎలా ఉంటుందంటే, మీ కంప్యూటర్లో వేల ఫైల్స్ ఉన్నాయనుకోండి. వాటన్నింటినీ కేవలం డాక్యుమెంట్స్, పిక్చర్స్ అనే రెండే రెండు ఫోల్డర్లలో పెట్టమంటే ఎలా ఉంటుంది? మరి పాటలు, వీడియోలు, గేమ్స్ వాటి సంగతేంటి? సరిగ్గా ఇదే సమస్య లినియస్ సిస్టంలో కూడా వచ్చింది. చాలా జీవులు ఈ రెండు కేటగిరీలలో ఇమడలేదు.
సరే, సైంటిఫిక్గా చూస్తే సమస్యలు ఇంకా పెద్దవి. ఉదాహరణకి కేంద్రకం లేని సింపుల్ కణాలైన బ్యాక్టీరియాకు కేంద్రకమున్న కాంప్లెక్స్ కణాల జీవులకు మధ్య తేడానే చూపలేదు. ఇంకా సొంతగా ఆహారం తయారు చేసుకునే మొక్కలతో పాటు చనిపోయిన వాటిని తినే ఫంగస్ను కూడా మొక్కల రాజ్యంలోనే పడేశారు. సో క్లియర్గా ఒక కొత్త మంచి సిస్టమ్ అవసరమైంది.
మన రెండవ భాగం ఐదు రాజ్యాల పరిష్కారం. ఇలాంటి కన్ఫ్యూజన్కి ఫుల్ స్టాప్ పెట్టడానికి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఒక హీరో వచ్చారు. ఆయన పేరు R H Whittaker. ఆయన కేవలం కొత్త రాజ్యాలను చేర్చడమే కాదు, అసలు జీవులను చూసే పద్ధతినే మార్చేశాడు.
విట్టేకర్ గొప్పదనమేంటంటే ఆయన కేవలం పైపైన చూసి వదిలేయలేదు. ఆయన చాలా లోతుగా వెళ్లారు. అసలొక జీవికణం ఎలా ఉంది, అది ఎలా తింటుంది, ఎలా పునరుత్పత్తి చేస్తుంది, ఇంకా ముఖ్యంగా దాని ఫ్యామిలీ ట్రీలో దాని చుట్టాలెవరు? ఈ ప్రశ్నలే జీవుల వర్గీకరణకు ఒక కొత్త ఫౌండేషన్ వేశాయి.
ఓకే, ఈ టేబుల్ చూడండి. ఇదే మొత్తం ఐదు రాజ్యాల వర్గీకరణకు గుండెకాయలాంటిది. Monera, Protista, Fungi, Plantae మరియు Animalia. గమనించారా? Monera మాత్రమే ప్రోకారియోటిక్, అంటే చాలా సింపుల్ సెల్స్ అన్నమాట. వాటికి కేంద్రకం ఉండదు. మిగతావన్నీ యూకారియోటిక్. Fungi కి ప్లాంటేకి రెండింటికి సెల్వాలున్నా అవి వేర్వేరు మెటీరియల్స్తో తయారయ్యాయి, కైటిన్ మరియు సెల్యులోస్. అవి తినే విధానం కూడా వాటిని వేరు చేస్తుంది. ఈ కొత్త రూల్స్ వల్ల జీవుల మధ్య సంబంధాలు చాలా క్లియర్గా అర్థమయ్యాయి.
సరే, మన మూడో భాగం. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. కంటికి కనిపించని ఒక మహాసామ్రాజ్యం, కింగ్డమ్ Monera. ఇవే భూమిపై జీవానికి పునాదిరాళ్లు.
Monera అంటే సింపుల్గా చెప్పాలంటే బ్యాక్టీరియా రాజ్యం. ఇవి ఎంతలా వ్యాపించాయంటే మీ చేతిలో ఉన్న ఒక పిడికెడు మట్టిలో కొన్ని కోట్ల బ్యాక్టీరియాలుంటాయి. నమ్మలేకపోతున్నారా? మరుగుతున్న నీటి బుగ్గల దగ్గర్నుంచి గడ్డకట్టిన మంచు కింద వరకు ఇవి లేని చోటు అంటూ లేదు. చూడ్డానికి సింపుల్గా ఉన్న బ్యాక్టీరియా చాలా వెరైటీ. వాటికి మెయిన్గా నాలుగు షేపులుంటాయి. గుండ్రంగా, పొడవుగా కడ్డీలా, స్ప్రింగ్లాగా, ఇంకా కామా షేప్లో కూడా. ఈ ఆకారాలే వాటి వైవిధ్యానికి ఒక చిన్న ఉదాహరణ.
ఈ మునీరాలో మళ్లీ రెండు గ్యాంగులున్నాయి. ఒకటి ఆర్కీబ్యాక్టీరియా. ఇవి మన సినిమా హీరోల్లాంటివి. ఎలాంటి కష్టమైన పరిస్థితుల్లోనైనా, అంటే వేడి నీటి బుగ్గల్లో, ఎక్కువ ఉప్పున్న నీటిలో కూడా బతికేస్తాయి. ఇంకో గ్యాంగ్ యూబ్యాక్టీరియా. వీటినే నిజమైన బ్యాక్టీరియా అంటారు. ఇవి మన చుట్టూ దాదాపు ప్రతి చోటా ఉంటాయి. ఇప్పుడు మనం నాలుగో భాగానికి వచ్చాం, కింగ్డమ్ Protista. ఇది సైన్స్లో ఒక రకమైన మిస్సలేనియస్ డ్రాయర్ లాంటిది. అంటే ఎక్కడా సెట్ అవ్వని వాళ్ళందర్నీ తీసుకొచ్చి ఇక్కడ పడేశారన్నమాట.
Protista ఎందుకంత వెరైటీ అంటే, ఇది బేసిక్గా సింగిల్ సెల్ యూకారియోట్స్ అన్నింటికీ ఒక అడ్డా. ఒకప్పుడు వీటిలో కొన్నింటిని మొక్కలనేవారు, కొన్నింటిని జంతువులనేవారు. అందుకే ఇది మిగతా రాజ్యాలకొక కనెక్టింగ్ లింక్ లాంటిది.
ఈ కింగ్డమ్లో ఉన్న వైవిధ్యాన్ని చూడాలంటే ఈ రెండింటినీ చూడండి. ఒకవైపు యూగ్లీనా ఉంది. ఇది మొక్కలాగా ఫోటోసింథసిస్ చేసుకుని బతికేస్తోంది. ఇంకోవైపు అమీబా ఉంది. ఇది జంతువులాగా వేటాడి తింటోంది. ఎంత విచిత్రమో కదా, ఈ రెండూ ఒకే రాజ్యంలో ఉన్నాయి.
ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, డయాటమ్స్ అనే కొన్ని ప్రొటెస్ట్లు ఉంటాయి కదా, వాటి సెల్ వాల్స్ సిలికాతో తయారవుతాయి. అవి చనిపోయాక ఆ సెల్ వాల్స్ అన్నీ సముద్రం అడుగున పేరుకుపోయి లక్షల సంవత్సరాల తర్వాత డయాటమేషియస్ ఎర్త్ అనే ఒక రకమైన మట్టిగా మారతాయి. దాన్ని ఫిల్టర్లల్లో, పాలిషింగ్లో వాడతారు.
ఓకే, ఐదవ భాగం కింగ్డమ్ Fungi. వీటిని ప్రకృతి యొక్క రీసైక్లింగ్ టీం అని చెప్పొచ్చు. మనం పుట్టగొడుగులను చూసి మొక్కలు అనుకుంటాం, కాని అది చాలా పెద్ద పొరపాటు. శిలీంధ్రాలు అనేవి వాటికంటూ ఒక ప్రత్యేకమైన రాజ్యం. అసలు తేడా ఏంటంటే మొక్కలు సూర్యరశ్మితో ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. కానీ Fungi అలా కాదు. అవి చనిపోయిన వాటిపై బతుకుతూ వాటి నుంచి పోషకాలను లాగేసుకుంటాయి. అందుకే వాటి సెల్ వాల్ కూడా మొక్కల్లా సెల్యులోస్తో కాదు, కైటిన్ అనే స్పెషల్ మెటీరియల్తో తయారవుతుంది.
ఈ Fungi పర్యావరణంలో మూడు రకాల రోల్స్ ప్లే చేస్తాయి. కొన్ని మంచివి, వాటిని సాప్రోఫైట్స్ అంటారు. ఇవి చనిపోయిన వాటిని క్లీన్ చేసి పోషకాలను మట్టిలో కలుపుతాయి. కొన్ని విలన్ల లాంటివి, పరాన్నజీవులు. ఇవి బతికున్న వాటిపై దాడి చేసి జబ్బులు తెస్తాయి. ఇంకొన్ని స్నేహితుల్లాంటివి, వాటిని సహజీవులు అంటారు. ఇవి వేరే జీవులతో కలిసి ఒకరికొకరు సహాయం చేసుకుంటాయి.
Fungi రిప్రొడక్షన్ ప్రాసెస్ కొంచెం కాంప్లికేటెడ్గా ఉంటుంది, కానీ చాలా ఇంట్రెస్టింగ్. మూడు స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్, రెండు సెల్స్ కలుస్తాయి, కాని వాటి న్యూక్లియస్ మాత్రం కలవదు. ఆ తరువాత ఆ రెండు న్యూక్లియస్లు కలిసిపోయి ఒకటిగా మారతాయి. ఫైనల్గా ఈ కొత్త న్యూక్లియస్ విడిపోయి కొత్త జన్యు కలయికలతో స్పోర్స్ను క్రియేట్ చేస్తుంది. ఇది ప్రకృతిలో వైవిధ్యం రావడానికి చాలా ముఖ్యం.
సరే, చివరి భాగానికి వచ్చేశాం. పటం యొక్క అంచులు. ఈ ఐదు రాజ్యాల సిస్టమ్ చాలా వరకు జీవులను చక్కగా వర్గీకరించింది. కానీ కొన్ని వింత జీవులు మాత్రం ఏ కేటగిరీలోనూ సెట్ అవ్వవు. అవి బతికున్న వాటికి చనిపోయిన వాటికి మధ్యలో ఎక్కడో ఉంటాయి. మనం మాట్లాడుకునేది వైరస్లు, వైరాయిడ్లు, ప్రియాన్ల గురించి. వీటిని అసలు జీవులుగానే లెక్కించరు, ఎందుకంటే వాటికి సెల్ స్ట్రక్చర్ ఉండదు. వైరస్లు ఒక హోస్ట్ సెల్ దొరికే వరకు ఒక రాయిలా పడి ఉంటాయి. వైరాయిడ్లు ఇంకా సింపుల్, అవి కేవలం ఆర్ఎన్ఏ మొక్కలు. ఇక ప్రియాన్లైతే ఇంకా విచిత్రం, అవి జస్ట్ తప్పుగా మడతపడిన ప్రోటీన్లు. ఇవి జీవప్రపంచంలోని దయ్యాల్లాంటివి అన్నమాట. లైకెన్లు అయితే ఒక అద్భుతమైన భాగస్వామ్యానికి ఉదాహరణ. ఇది ఒక ఫంగస్, ఒక ఆల్గా కలిసి జీవించడమనమాట. ఆల్గా ఫుడ్ తయారుచేస్తే ఫంగస్ దానికి ఇళ్ళు, నీళ్లు ఇస్తుంది. ఇవి పొల్యూషన్కి చాలా సెన్సిటివ్. అందుకే గాలి ఎంత శుభ్రంగా ఉందో చెప్పడానికి సైంటిస్టులు వీటిని వాడతారు.
సో అరిస్టాటిల్ కాలం నుంచి విట్టేకర్ ఐదు రాజ్యాల వరకు మనం ఒక పెద్ద ప్రయాణం చేశాం. కాని కథ ఇక్కడతో ఆగిపోతుందా? అస్సలాగదు. సైన్స్ ఎప్పుడూ ముందుకు వెళ్తూనే ఉంటుంది. ఇప్పుడు త్రీ డొమైన్ సిస్టమ్ లాంటి కొత్త ఐడియాలొస్తున్నాయి. దీని అర్థమేంటంటే మనం నేర్చుకునే కొద్దీ మన అవగాహన మారుతూనే ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ టైం మీరు ఏదైనా జీవిని చూసినప్పుడు ఒకసారి ఆలోచించండి, ఈ జీవవృక్షంలో దాని స్థానం ఎక్కడుంటుందో అని.